ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో అతి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంలో ఇసుక అనేది చాలా ముఖ్యమైతే అవుతూ ఉంటుందన్నమాట నిర్మాణాలకు సంబంధించి. సో అటువంటి ఇసుకకు సంబంధించి ప్రభుత్వం అయితే క్లియర్గా అయితే మరొక అప్డేట్, కొత్త విధానం అయితే తీసుకొచ్చింది కదా, దానికి సంబంధించి అప్డేట్ అయితే మేము ముందుకు వచ్చాను. అక్టోబర్ 15 నుంచి పూర్తి స్థాయిలో ఇసుక అందుబాటులో ఉంటుందని మంత్రి కొల్లు రవీంద్ర అయితే వెల్లడించారు. వైకాపా అధినేత జగన్ నిర్వాకంతోనే ఇసుక తవ్వకాలకు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని ఆరోపించారు. పేదలందరికీ ఉచితంగా ఇసుక అందించి తీరుతామని, త్వరలోనే ఇసుక సమస్యలు పరిష్కారం అవుతాయని మంత్రి అయితే తెలిపారు. గత 5 ఏళ్ల పాలనలో జరిగిన అరాచకాల్లో దెబ్బతిన్న వ్యవస్థలన్నింటినీ కూడా చక్కదిద్దుతున్నామన్నారు. జగన్ ఇసుకను ఆదాయ వనరుగా భావిస్తే తాము మాత్రం ప్రజలకు ఉచితంగా ఇసుకను అందించాలని నిర్ణయించినట్లు చెప్పారు. వర్షాకాలంలో వరదల దృష్ట్యా ఇసుక తవ్వకూడదనే ఎన్జీటీ ఆదేశాల మేరకు రీచుల్ని నిలిపివేశామన్నారు. అక్టోబర్ 15 నుంచి ఇసుక రీచుల్ని ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. బోట్మెన్ సొసైటీలు పట్టా భూముల్లో ఇసుక తవ్వకాలను కూడా చేపడతామన్నారు. దూర ప్రాంతాలకు రవాణా ఛార్జీలు అధికం అవుతున్నాయనే సమస్యను కూడా పరిష్కరిస్తామన్నారు. సో ఈ విధంగా మనకి అక్టోబర్ 15 నుంచి ఉచిత ఇసుక సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతూ ఉందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు latest అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.